అబ్బాబ్బాబ్బాబ్బా, ఏందో ఈ కథ. అయ్యో.
ఆ?
అయ్యో. చేత కాదా? ఇది కొంత పడతలేదా పాడై.
ఏమైంది ఎవరు బేబీ, అట్లా ఉన్నావు?
అమ్మా.
ఏమో కండ్లకేమో పెట్టుకున్నావు.
అయ్యో.
ఆదర బాదర పడుతుంది దీనికి.
ఆ తానం చేద్దామని నీళ్ళ పెట్టబోతే ఓ పానం తోలిగే అది గుద్దుకున్నది కానీ.
కాదు, ఈ కండ్లకేమో కాటుక ఇది ఎంత?
ఆ, అదా.
ఆ,
ఏందని చెప్పనా?
ఆ.
3 రోజుల కాంచి ఒకటే పడబడ్డ కళ్ళు వస్తాను ఈడ.
కలలా?
ఆ కళ్ళు వస్తాయి. మా అత్త వచ్చి రారాదు, నీ ఒక్కదాన్ని ఉన్న మాట్లాడుకుంటానికి ఎవరు లేరు, రా అని మాట్లాంటాంది.
ఏడున్నది?
ఆ పైన.
చచ్చిపోయిందా?
ఆ.
ఓ.
ఇక జ్వరం వచ్చింది కదా, ఇక ముమ్తానే వస్తాను అన్నట్టు ఇక.
ఆహా.
రా రా దంటకోలేని. మళ్ళా మా ఆయన ఏం తెస్తాడు?
ఉమ్.
ఏ నాకు చేపలు తెచ్చి ఆడబెట్టినా, నాకు కూర వండొస్తలేదు, కూర వండుతారా నువ్వు చేయింత తిన్నాయి అని వస్తాడు. ఇది ఎక్కడికి వస్తారు? అమ్మో, 3 రోజుల కంచి ఇట్లా అవపడతాను.
ఉమ్.
అమ్మ ఇదేం కథ కాదని ఏం చేసినా కాటిక పెట్టుకున్నా. ఈ కాటిక పెట్టుకుంటే రావట కదా దయాలు.
నీకో చెప్పింది?
ఆ లోకం అంటే పెద్ద మనిషి అంటే ఇన్నా.
ఆ.
ఇక రాత్రి పెట్టుకుని పన్నా, ఇక రాలే కొడుక.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
మొత్తం ముఖం పూసుకుంటే రాదా?
ఆ కళ్ళకి పెట్టుకున్నా.
అదే ముఖానికి అవపడుతుంది.
ఆ ముఖానికి కూడా పూసుకున్నా, మరి ఏం చేయ?
ఆ,
ఆ నీర పడతలేదా? కన్ను మూసుకుంటే కన్ను తెరిస్తే వాళ్ళు ఇద్దరు వేసి వేసి ఒకరుకుండి రా రా అంటా అంటే, ఏ నేను రాను పో, నేను సమాజకాడ ఉంటా, ఆ, నాకేం అవసరం?
ఆ, ఆ, ఉహు, ఆ.
ఆ? ఆహా బాగానే ఉన్నట్టుంది చెప్పంచుకుని మా ఇంటికి అన్న.
ఎవరిని?
వాళ్ళని.
ఆ,
మా ఆయనని మా అత్తని. ఇక అంటే ఇక పోయిండ్రు. ఇక అమ్మ ఇక ఓ పెద్ద మనిషి వచ్చాను కదా, ఓ పల్ల నువ్వు సప్పు చేయకుండా కళ్ళ కాటిక పెట్టు, ఆ నలుపుకు రారు అని అన్నారు.
ఆ,
అమ్మ ఇదే ఉపాయం, ఇది మంచిగానే చెప్పిర్రని రాత్రి పెట్టుకున్నా.
ఆ,
పెట్టుకుంటే కంటికి అవపడితే ఒట్టు పెట్టకపోయినావు.
ఆహా,
జన్మ జన్మల ఇక రాలే.
ఆ,
ఇక వస్తారా? ఇక రారు.
ఆ.
ఆ జన్మ రారు.
అదే పానం సొప్పుతుందా?
ఆ ఏం చేయాలి ఇక, పానం చేతగాక అదే ఆలోచన అదే ఆలోచన అని ఇటు చెప్తే ఇటు చెప్తే ఇటు చేసిన.
నాకు అర్థం కాలేదు సార్.
ఇటు చెప్తే ఇటు చెప్తే ఇటు చేసిన.
ఆ. అయితే నువ్వు దయ్యాలతో మాట్లాడతావు?
మాట్లాడినా.
ఆ.
మాట్లాడినా.
ఆహా.
మాట్లాడినా, వాళ్ళ మరి కూసున్నా.
ఆ.
ఆ, తిన్నావా, చేసినావా అంటే తిన్నా చేసినా, మంచిగానే మంచిగానే మాట్లాడినా వాళ్ళతోటి, నాకేమనిపించలే.
ఇంకా మీ ఆయన అంటలేడా, నేను తాళ్ళు ఎక్కువస్తానా కళ్ళు?
ఆ, తాళి అన్నాడు, నేను తాళ్ళు ఎక్కువస్తానా, కళ్ళమ్మటోళ్ళు ఎవరు లేరు, కళ్ళమ్మటోళ్ళు ఎవరు లేరు, నువ్వు సమాజిగా తింటాను, సమాజిగా పంటాను, వస్తావా రావా అంటాండు.
వండి పెడతానికి.
వండి పెడతానికి.
కళ్ళమ్మాల వండి పెట్టాలి.
ఆ, కళ్ళమ్మాలు వండి పెట్టాలి.
మరి మీ అత్త ఏం చేస్తుందట?
ఊరుకో, నేను పోతాకే ఇక మా అత్త ఏం చేస్తుంది? ఇట్లా పెడితే తింటది, శోభా చెట్ల కూర్చుంటది మంచిగా, ఇట్లా దేవదాసు కూర్చుంటది, కూర్చుంటది.
పైన?
పైన మంచిగా దొరసాని.
ఇంకా అంత సీరియల్ కడతలేదు ఇంకా?
ఆ, వామ్మో, వెనకట కాక ఆయన సారెలు నేస్తారు చీరలు అప్పుడు వెనకట.
ఆ.
అగో అట్టాడు చీరలు, అంత చీర పచ్చ చీర కట్టుకొని మంచిగా నా పెంచప్పుడు ఎట్టుంది అట్టే ఉంది, మంచిగా నా పెంచప్పుడు ఎట్టుంది అట్టే ఉంది.
ఆహా. ఆ.
మనిషి మంచిగా ఉంది, ఇంత జదర్లే.
ఆహా.
ఆ.
నిన్ను కూడా రమ్మంటుంది.
నన్ను రమ్మంటాంది, రా బిడ్డ, నేను ఒక్కదాన్నే ఉన్నా, రా అంటాంది. నేను రాను అనగానే కాసేపటికి ఇటు చూస్తాకే ఈ పక్కకు మా ఆయన ఉన్నాడు. పొద్దున్న దాకా తాళెక్కొత్తానా, కళ్ళమ్మటోళ్ళు లేరు, బోండి పెడితే లేరు, వస్తావా రావా?
కాదు కానీ మరి మీ అత్త నువ్వు రా రా అన్నప్పుడు పచ్చిస్ పట్ట కూడా పట్టుకురా అనపోయినావు?
ఆ. అన్నది.
ఆ.
పచ్చిసు మన ఇంటి ఉంది కదా, పచ్చిసు పట్టుకొని రావు, చెట్టుకి ఓ చెట్టు చూడెట్టున్నాయో, ఆ మర్రి చెట్టు మంచిగున్నది, లేకపోతే రాయి చెట్టు కాడ కూర్చుందాం రా, పట్టుకొని రా, పో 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 అంటాది. ఏ నేను రాను పో, నేను కొత్తానమ్మా.
ఆ.
పో, నేను రాను పో, నా ఇల్లు చోటు నేను వస్తానా? ఇక అంతేనా? ఎప్పటికి రావా? ఆడనే ఉంటావా? ఆ, ఆడనే ఉంటా పో.
మరి అట్టటోళ్ళు ఎందుకు పోయిలట?
అట్టదాన్ని మరి ఎందుకు పోయినావు, నాయమట్టు ఉండేదాన్ని ఎందుకు పోయినావు అంటే, ఆ ఇక మా ఆయన పోయిండు, నేను పోయినా.
ఆహా.
అంటాంది.
ఆ.
మా ఆయన కుడక పెడతానికి నేను పోయినా.
అట్టనే నేను రమ్మంటా.
ఆ, నన్ను రమ్మంటాంది.
మా కొడుకు
ఆ, నువ్వు కూడా, నా కొడుకు ఒక్కడే ఉన్నాడు, నా కొడుకు తినటానికి తాగటానికి ఇబ్బంది అవుతాంది, రా రా అంటాంది.
ఆ.
ఏ నువ్వు రాను పో, ఏ మనిషి నువ్వు?
రారా రారా.
ఏ నువ్వు రాను పో, ఏ మనిషి నువ్వు?
ఆ.
నేను కొత్త, నేను రాను పో. ఏమో బాగమంతా చెప్తాం, వచ్చేటప్పుడు నేను కూడా వస్తానేమో పో, ఇప్పుడు రాను, ఇప్పుడు వచ్చే అంశం లేదు నాకు.
నీకు.
అని నేనన్నా.
నీకు అంత బాధలైతే మీరే కిందికి రారా?
మీకంత బాధ అనిపిస్తే, మీకంత ఉండాలని మనసు లేకుంటే కిందికి రారి.
ఇల్లు ఉన్నది, వాకిలి.
ఇల్లున్నది వాకిలి, మంచిగా వండి పెడతా, మంచిగా తిండ్రి. కానీ నేనైతే రాను, నన్ను రమ్మనొద్దు.
ఈత కొడితే చెప్పు తీసుకొని కొడుతున్నావా?
ఈ జాబొస్తే చెప్పు తీసుకొని కొడతా మరి నా జాడకొస్తే.
చెప్పినావు అట్లా?
ఏంది మీ ఊరిలో నన్ను రమ్మంటావు?
ఆ.
నేను రాను పో అన్న.
ఆహా. ఆ.
ఇది సంగతులు. ఆ?
అట్లా జరిగిందా?
అట్లా జరిగింది.
మరి నువ్వేమో రంది ఉన్నావు, బకెట్ పోయి గుద్దుకుంటాను ఏందా నేను చూస్తాను.
చేతగాక జ్వరం వచ్చి అదే ఆలోచన మీద ఉండి ఇక ఫలానా వాళ్ళు చెప్పిర్రు, ఇది చేసిన. ఇక చేసిన కంచి రాత్రి కంచి అవపడతారు బిడ్డ.
మంచిగా హుషారు మీద మాట్లాడుతున్నావు.
అది పెట్టుకున్న కంచి కథం. ఇక వాళ్ళు అవపడతలేరు కదా, అవపడొద్దు అని శంకరయ్యకు దండం పెట్టినా.
ఎట్లా పెట్టినావు?
ఎట్ట పెట్టి ఇట పెట్టిన తండ్రి.
ఎట్ట పెట్టి ఇట పెట్టిన తండ్రి,
ఎట్ట పెట్టి ఇట పెట్టిన తండ్రి, నీ బాంచన్, నీ కాలు మొక్కుతా, వాళ్ళని నా దగ్గరికి రానియకు.
ఇట పెట్టిన తండ్రి, నీ బాంచన్, నీ కాలు మొక్కుతా, వాళ్ళని నా దగ్గరికి రానియకు. వాళ్ళు నాతోటి మాట్లాడొద్దు. తండ్రి నువ్వే చూసుకో అన్న. చూసుకున్నాడు.
పెద్ద మనుషులు పిలుస్తాను పోయినా మళ్ళీ ఇట్లా.
పెద్ద మనుషులు అన్నా, పెద్ద మనుషులు పిలుస్తా, రావి చెట్టు కింద కూర్చోబెడతా, నలుగురితోటి అనిపిస్తా, తూ తూ అని ఊపిస్తా.
నలుగురితో తూ తూ అని
పోరి గా తిప్పలు ఎందుకు పడతారు? ఊకే సప్పుడు చేయకుండా నేనన్నప్పుడు సప్పుడు చేయకుండా పోరి. అంతే, నాతో రద్ది పెట్టకు, రద్ది పెట్టుకున్నా లాభం లేదు, ఫలితం ఉండదు. పోరి సప్పుడు చేయకుండా మీ జాగల మీరు పోరి, నా జాగల నేనుంటా.
మరి వాళ్ళకి చెప్పపోయినా నేను బేబీని అంటే డాను బేబీ కదా.
చెప్పినా, చెప్పినా, అన్ని చెప్పినా, అన్ని వివరాలు చెప్పే పొమ్మంటే ఇప్పుడు ఇక ఎందుకు పోరు బిడ్డలు? ఇటొకలు అటొకలు, ఇక నీ జోలికి రావనుకుంటా పోయిండ్రు ఇక.
కావడేసుకుని ఆయన పోయిండు.
కావడేసుకొని ఆయన పోయిండు, ఈయన లోటి పట్టుకొని ఈయన పోయింది. ఇంకా అంతే, ముసలోని దగ్గరికి ఆయన పోయింది, ఈయన చెత్తల్లో పోయిండో ఇంట్లో పోయిండో ఇక నాకు తెలియదు కదా.
ఇక నీకు మేలుకొచ్చిందా?
నాకు మేలుకొచ్చింది. మేలుకొచ్చి చూస్తే ఎవరు లేరు, అత్త లేదు, ఈయన లేడు.
మీ ఆయన లేడు.
మా ఆయన లేడు. ఇది కళ. అమ్మో, అట్టయితే జరగదనా నీ అమ్మ. ఒక పెద్ద మనిషి వచ్చి గిరిగిరి సంగతి పొల్ల కాటికి పెట్టుకో, ఎవరు అవపడరు అన్నది. ఇక పెట్టుకున్న రాత్రి సంచి ఆవు పడు లేదు, కష పానం మంచిగా ఉంది. ఇది సంగతి.
అట్లా జరుగుతానే.
ఇట్లా జరుగుతాంది. ఇగో నా కథ ఇట్లా జరిగింది. సరేనా? Lucky chance.